పది సంవత్సరాల తెలంగాణ దోపిడీపై ఎవరూ గలమెత్తనప్పుడు తనకంటూ ఏమీ లేని స్థానం నుంచి నేనొక్కడనైనా పర్వాలేదు కొట్లాడతా అని తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ని పెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సమాజంలో ఎమ్మెల్సీ స్థానానికి నిలబడే అర్హత సాధించుకున్నాడు. కానీ కొంత దుష్టశక్తులు, అంటే ఎవరో కాదు, ఈ ట్విట్టర్ టిల్లుగాడు, ఇంకా పనికిమాలిన కొంతమంది ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళు ఒక బహుజన బిడ్డ ముందుకు వస్తుంటే ఓర్వలేక విచ్చలవిడి పాటలు ఓవర్ నైట్లో పాటలు తయారు చేసి ఆయనను ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ పిచ్చి ప్రయత్నాలని నమ్మడానికి సమాజం ఇవాళ సిద్ధంగా లేదు. చక్రధర్ అనే నేను ఇబ్బంది పడుతున్న సమయంలో ఏ ఒక్క ఛానల్ కూడా ఆ అగ్గిపేట హరీష్ రావు కబంధ హస్తాల్లో ఉండి ఎవడూ సాయం చేయలేని పరిస్థితిలో ఉంటే ఒకే ఒక్క ఛానల్ క్యూ న్యూస్ చక్రధర్ అట్లాంటి పని చేయడని చెప్పి ఈ గౌడబిడ్డకు అండగా నిలబడ్డది. ఇవాళ నేను ఇలా ఉన్నానంటే ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్న ఒక్క రూపాయి అడిగింది లేదు. నేనే దానికి సాక్షి. పది మందికి సాయం చేయి చక్రధర్, నీ వెంట నేనుంటా అన్నాడు. అలాంటి వాడు కావాలనా? తన అవసరాల కోసం ఎమ్మెల్సీ పట్టభద్రులుగా గెలిపిస్తే వదిలేసి ఎమ్మెల్యేగా చలామణి అవుతున్న పల్లా రాజేశ్వర్ లాంటి బి నిలబెట్టిన బీఆర్ఎస్ దుర్మార్గులు నిన్నగాక మొన్న బీఆర్ఎస్లోకి వచ్చి మొన్నటిదాకా రాకేష్ రెడ్డి ఏమని తిట్టిండు? చాలా చండాలంగా ఒక కేసీఆర్ రాజకీయ వ్యభిచారాన్ని తిట్టిండు. ఇవాళ ఆ వ్యభిచారితోటి ఈయన కూడా వ్యభిచారం చేస్తుండు. వీళ్ళ అవసరాల కోసం బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇవాళ నిన్నగాక మొన్న ఆర్ఎస్పి బహుజనవాదం బహుజనవాదం అని చెప్పి ఇవాళ జై భీమ్ అనే పదాన్ని దొర కాళ్ళకడ తాకట్టు పెట్టిండు. ఇలాంటి వాళ్ళ కోసమా ఇలాంటి వాళ్ళ కోసమా మనం పట్టభద్రుల ఎలక్షన్లో వీళ్ళకి ఓటేయాల్సింది? తీన్మార్ మల్లన్న ఓటేయకపోతే పట్టభద్రులు అందరం ఓడిపోతాం. దయచేసి దయచేసి ఒక్కసారి ఆలోచించండి. తనకు ఉన్నా లేకున్నా, మంచైనా చెడైనా, తన కూతురుకి దూరమైన ప్రపంచంలో ఎవ్వడూ బానిసగా బతకొద్దు, నా తెలంగాణ రాష్ట్రంలో ఎవడూ బానిసగా బతకొద్దని కష్టమో నష్టమో ఎల్లదీసిండు, జైలు పాలైండు, అక్రమ కేసులు ఈ పదేళ్లలో అయినాయి. అంత ముందుకైనా మీద కేసులు ఏడైనాయి. ఇవాళ ప్రతి ఒక్కడు తీన్మార్ మల్లన్న గురించి బ్లాక్మెయిలర్ అని, ఇదని అదని మీకు ఎవ్వరికి చేత కాలేదా ప్రూవ్ చేయడానికి? మీకు ఎవ్వరికి చేతగా తనకు తానుగా ప్రజలు ఆశీర్వదిస్తే పది రూపాయలు సంపాదించుకున్నాడు. అవి కూడా చూడలేని కొంతమంది ఛానళ్ళు ఈ ట్విట్టర్ టిల్లుగాడ యూట్యూబర్లకు ఐదు పది ఇచ్చుకుంటా మరి ఇంత మాటలు మాట్లాడేవాళ్ళు మొన్న ఎమ్మెల్సీ ఆయన నిలబడక ముందు ఈ పాటలు ఏమైనాయి, ఈ ఆటలు ఏమైనాయి?
ప్రజలారా గమనించండి, పట్టభద్రులారా మీ అందరికీ నమస్కారం. ఒకటే అడుగుతుండి చక్రధర్, ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నను గెలిపించండి. నేను చాలా దగ్గరగా చూసిన ఆయనని, చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. ఇప్పుడున్న నాయకుల కంటే వంద రెట్లు చాలా గొప్పవాడు. తన మాండలికంతో, తన తెలంగాణ యాసతో యావత్ తెలంగాణను ఆకట్టుకున్నాడు. ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో తనదే కీలక పాత్ర. ఎవరెన్ని మాట్లాడినా తను చాలా కష్టపడ్డాడు. ఆయన కష్టాన్ని గుర్తించిన రేవంత్ రెడ్డి మీనమేషాలు లెక్క పెట్టకుండా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చాడు. ఈరోజు పట్టభద్రుల ఎలక్షన్స్లో అతన్ని మనము ఖచ్చితంగా గెలిపించుకోవాలి. దయచేసి అందరికీ నా మనవి ఒక్కటే, బ్యాలెట్ పేపర్లో క్రమ సంఖ్య రెండులో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. మీ విలువైన ఓటుని ఒకటో నంబర్ అని మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకే వేయండి. ఒకటి అని వేసేటప్పుడు పైకి కిందికి ఎక్కడా తగలకుండా బాక్స్లో సెంటర్లో ఒకటి అని కరెక్ట్గా రాయండి. రెండు నంబర్ పైన ఒకటి అని మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తీన్మార్ మల్లన్నకు అండగా నిలబడండి. ఇలాంటి వ్యక్తి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. సరే, తీన్మార్ మల్లన్న మీరు అన్నట్టు కనుక తప్పు చేస్తే ఆయన రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయండి, కానీ ఒక్క అవకాశం ఇవ్వండి కదా, ఒక్క అవకాశం ఇవ్వండి. ఈరోజు ఈ కేటీఆర్ అంటాడు పల్లి బఠానీ అట. అరే నీ అయ్యా నీ అయ్యా పల్లి బఠానే బుక్కిండు మొన్నటి దాకా. ఈ ఓయూ స్టూడెంట్లు, ఈ జేఎన్టీయూ స్టూడెంట్లు లేకపోతే, ఈ కాకతీయ స్టూడెంట్లు లేకపోతే నీ అయ్య పల్లి బఠానీ అమ్ముకోవాల్సినాడే. ఇవాళ అహంకారంతో మందిని ముంచిన పైసలతోటి బిట్స్ పిలాని వాళ్ళందరూ పిజ్జాలు బర్గర్లు తింటున్న సమయంలో Osmania university student, Kakatiya J N T U స్టూడెంట్లు పోరాటం చేస్తే ఆ పోరాట ఫలితమే నువ్వు నీ అయ్యా ఎంజాయ్ చేస్తారు. నీ అహంకారానికి ఎమ్మెల్సీతో పాటు ఎంపీ ఎలక్షన్స్తో పాటు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా నిన్ను బొమ్మ బొంద పెడతాం. మల్లన్న ఖచ్చితంగా గెలుస్తుండు, నేను నమ్ముతున్నా. మనసులో ఎలాంటి ద్వేషం పెట్టుకోడు, అందరితో బాగుంటాడు. తనకు చేతనైన కాడికి పోరాటం చేసిండు. విమర్శకులు ఎంతమంది ఎన్ని మాట్లాడినా తీన్మార్ మల్లన్న ఒక గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. దయచేసి పట్టభద్రులారా, దయచేసి ఒక్కసారి తీన్మార్ మల్లన్న ఓటేయండి. బ్యాలెట్ పేపర్లో క్రమ సంఖ్య రెండులో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. ఆ పక్కన ఒకటో నంబర్ అని రాసి మీ విలువైన ఓటును వేసి ఆయనను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.